హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మన రెసిపీ వచ్చేసి డబుల్ కా మీట అండి. మరి డబుల్ కా మీట తయారు చేయాలంటే కోవా ఉండాలి అనుకుంటారు. బట్ కోవా ఏమీ లేకుండా కోవా వచ్చి కోవా టేస్ట్ తోటి ఈరోజైతే మనం పాలను యూస్ చేసి చేసుకుంటున్నాము. దానికోసం ముందుగా పాలను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా పాలు తీసుకున్న తర్వాత వీటిని మంచిగా మరిగించుకోవాలి. ఇక్కడ పాలు క్వాంటిటీ అనేవి మనం తీసుకున్న పాలకి మూడు వంతులు అయితే మరిగిపోవాలండి, ఒక వంతు ఉండాలి. ఆ విధంగా మరిగించుకోవాలి. మనకి మరిగేటప్పుడు పైన వస్తుంది కదండి నొరగ, ఆ నొరగ అనేది లోపలికి అనుకుంటూ మనం ఈ పాలనైతే మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకుంటే మనకి కోవా టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. దాని గురించి ఈ విధంగా చిక్కగా మరిగించుకోవాలండి. పాలు అనేవి ఈ విధంగా మరిగించుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం పాలు ఎంత చిక్కగా మరిగించుకుంటే అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా, బాగా చిక్కబడ్డది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని బ్రెడ్ స్లైసెస్ అయితే కట్ చేసుకున్నాను. నేను ఫైవ్ బ్రెడ్స్ తీసుకున్నాను. వాటి సైడ్స్ అయితే బ్రౌన్ పార్ట్ కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఇక్కడ పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే బ్రౌన్ పార్ట్తో కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా ఈ స్క్వేర్ షేప్లో ఈ పీసులన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను. ఇవి రెండు కలిపి ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. మనకి డబుల్ కా మీఠాకైనా bread halwa కన్నా కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి నేను ఈ రెండు కలిపి ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా బాగా నేతిలో ఫ్రై చేసుకుని తీసుకోవాలి పక్కకి. ఇప్పుడు అదే నేతిలో మనం బ్రెడ్స్ ఫ్రై చేసుకుందాము. మీరు మొత్తం నేతితో ఫ్రై చేసుకోవచ్చు, లేదు నెయ్యి ఫ్లేవర్ అంత ఇష్టం ఉండదు అనుకుంటే ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే కొద్దిగా నెయ్యి ఉంది కదా, దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి నేనైతే ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మొత్తం నేతితో ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ వేసి ఒక సైడు ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక పక్కకైతే మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలండి ఫ్రై అనేది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన బ్రెడ్లు కూడా దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకునేటప్పుడు మీకు ఆయిల్ తక్కువ వచ్చినట్లయితే మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకుంటూ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రెండు సైడ్లు కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి కొంచెం షుగర్ ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అయితే వేసుకోవాలండి. హాఫ్ కప్ షుగరు అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అయితే నేను వేసుకున్నాను. వేసుకుని మనకి పాకం అయితే పట్టుకోవాలి. ఇక్కడ పాకం అనేది జస్ట్ మనకి షుగర్ మెల్ట్ అయిన తర్వాత జిగురుగా తగులుతుంది కదండి చేతికి, అప్పటి వరకు మరిగించుకుంటే సరిపోద్ది. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోవాలి మంచి టేస్ట్ కోసం. ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని కూడా వేసేసుకుని రెండు వైపులు కూడా ఈ పాకాన్ని బాగా పట్టించాలండి. ఈ పాకంలో ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకుని ఉంచుకున్నాం కదండి కోవా పాలు, వీటిని అయితే శుభ్రంగా మొత్తం లోపల ఉన్నటువంటి మేగడ మొత్తం కలిపేసుకుని మనం ఈ పాలను అయితే ఈ బ్రెడ్ స్లైసెస్ మీద వేసేసుకోవాలి. మనకి కోవా లేకపోయినా కూడా ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా పాలు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి డబుల్ కా మీఠా అయితే రెడీ అయిపోద్దండి. చూస్తున్నారు కదా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే నేను కొన్ని వేసుకుంటున్నాను, మిగిలినవి తర్వాత వేస్తాను. ఈ విధంగా వేసుకుని ఓకే చూస్తున్నారు కదా మనకి ఎంతో టేస్ట్ అయినటువంటి డబుల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. అండ్ డ్రై ఫ్రూట్స్తో అవి చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది కదండి. అలాగే అంతే టేస్టీగా ఉంటుంది. మన పెళ్ళిళ్ళలో అలాగే ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కాబట్టి అటువంటి టేస్ట్ అండ్ స్ట్రక్చర్తో అండ్ ఇంకా హెల్తీ అండ్ స్వీట్గా మన ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అలాగే ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇమీడియట్గా ప్రిపేర్ చేసే రెసిపీ కూడా. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for.